పాపం ఒక ఆవిడేమో తన పాత్రను మోసుకుంటూ వెళ్తుంటే అదేమో విరిగిపోయింది, విత్తనాలన్నీ కూడా రాలి పడిపోతున్నాయి, విత్తనాలన్నీ పక్కన పడిపోతూ ఉన్నాయి, ఎవరు చూసుకోవట్లేదు, తను వెళ్ళిపోతూనే ఉంది. నష్టం అది జరిగిందా లేదా? పోయిన విత్తనాలన్నీ పోయినాయి, తినకేమో ఫుల్గా అలాగే ఉన్నాయి, ఒక్క గింజ కూడా కింద పడకుండా జాగ్రత్తగా తీసుకెళ్తుంది. ఆవిడేమో మొత్తం గింజలన్నీ మన పడేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఎందుకు వెళ్ళిపోతుంది? తన పాత్ర అనేది విరిగిపోయింది. విరిగిపోయిన పాత్రను పట్టుకుని తను వెళ్ళిపోతూనే ఉంది. వెళ్ళిపోతుంటే విత్తనాలన్నీ పక్కనే చల్ పక్కన పడిపోతున్నాయి. పడిపోతుంటే ఇందులో నష్టం ఎవరికి జరిగింది ఎక్కువగా? కళ్యాణ్ లేచి ముందుకురా. విరిగిపోయి పడిపోయిన గింజలన్నీ పడిపోయిన దానికి మొత్తం తనకి జాగ్రత్తగా పట్టుకుని జాగ్రత్తగా వెళ్ళిపోతున్నారు ఆవిడ. ఈవిడేమో మొత్తం అన్ని పడేసుకుంటూ విత్తనాలన్నీ చల్లుకుంటూ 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 వెళ్ళిపోతుంది. కారణం ఏంటంటే తన పాత్ర అనేది విరిగిపోయింది. ఇక్కడ వరకు అందరికి ఓకేనా? ఇక్కడ నుంచి మెయిన్ టర్నింగ్ పాయింట్ వినాలి. చేతులు తీసుకుంటే నువ్వు పట్టుకెళ్ళిపోతే ఎలా ఆగిపోతా? సరే వదిలే. సరే, ఇక్కడ వినాలి. ఇక్కడ ఏం జరుగుతుంది? విత్తనాలన్నీ పడిపోతున్నాయి. ఇదే ఫర్ ఎగ్జాంపుల్ ఈ విత్తనాలని మనము ఏమనుకుందాం? వాక్యం అనుకుందాం. వాక్యం అనేది విత్తనాలు చల్లుకుంటూ వెళ్తున్నది. అక్కడ అవి ఏమవుతున్నాయి? నాటపడుతున్నాయి. ఏమవుతున్నాయి నాన్న? నాటపడుతున్నాయి. ఇవేమో చక్కగా ఫుల్గా ఉన్నాయి, నాటపడుతున్నాయా? ఇది మనమే. ఎందుకు చెప్పిన వాళ్ళకి ఎక్స్ట్రా చాక్లెట్. వీళ్ళు వీళ్ళిద్దరు బాగా చెప్తున్నారు, సింక్ అవుతుంది, కొంచెం ఎక్కడో ఆగుతున్నారు, కానీ వీళ్ళకున్న జ్ఞానాన్ని బట్టి వెరీ గుడ్, బాగానే చెప్పారు. ఇక్కడ మనము విన్న వాక్యాన్ని ఏం చేస్తున్నాము నాన్న? తెలుగు విన్న వాక్యాన్ని ఇంటికి వెళ్ళి మన ఫ్రెండ్స్కి చెప్తున్నాము, తర్వాత మన రిలేటివ్స్కి చెప్తున్నాము, పక్కన ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి చెప్తున్నాము. అంటే చెప్పాలని అర్థం చెప్తున్నాము. కానీ ఈ వాక్యం అనేది ఏమవుతుంది నాన్న? పడిపోతున్న వాక్యం ఏమవుతుంది? విత్తనాలన్నీ ఏమవుతున్నాయి? ఒక ప్లాంట్స్గా నాటబడుతున్నాయి, ప్లాంట్స్గా నాటబడుతున్నాయి. తినేమో వాక్యం వినేసి నాట.
ఉండాలి, ఎవ్వరికి వెళ్ళకూడదు, ఎవ్వరికి ఈ వాక్యం అనేది వెళ్ళకూడదు. నేనే వినాలి, నేనే నా హృదయంలోనే దాచుకోవాలి, నేనే ఫలించాలి, నేనే అభివృద్ధి పొందాలి, నేనే విస్తరించాలి, నా కుటుంబము విస్తరించాలి. కానీ విరిగిపోయిన పాత్ర ఏం చేస్తుంది? చల్లుకుంటూ వెళ్తుంది. వాక్యాన్ని సువార్తలాగా చల్లుకుంటూ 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 వెళ్తుంటే ఆ వాక్యాలన్నీ ఏమవుతున్నాయి? ఫలిస్తున్నాయి, విత్తనాలుగా అయ్యి ఫలిస్తున్నాయి. ఫలిస్తూ ఇది ఇది మనకి ఒక పోతుందా? పర్మనెంట్ కాదు. ఇది ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని మనము కనకాంబరం మొక్క చూసారా? కనకాంబరం మొక్క, అది గింజ వచ్చిన తర్వాత దాని మీద వాటర్ పడితే అది ఏం చేస్తుంది? స్ప్రెడ్ చేస్తుంది, టప్ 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 అని మొత్తం బ్లాస్ట్ అయ్యి స్ప్రెడ్ స్ప్రెడ్ అయిన తర్వాత అది ఇంకొక చోట ఇంకొక మొక్కలాగా ఈ వాక్యం ఏమవుతుంది? స్ప్రెడ్ అవుతుంది, అనేక రకాలుగా స్ప్రెడ్ అవుతుంది. ఈ వాక్యం మాత్రం ఏమవుతుంది? స్థిరంగా ఉంటుంది. అయితే మనం ఏం చేస్తున్నామంటే ఇలా ఉన్నామా? వాక్యము విని మన సెల్ఫ్ కోసమే, మన సొంతం కోసమే, మన కుటుంబం కోసమే మనం ఉంచుకున్నామా? లేదు, నాతో పాటు ఇంకా అనేక కుటుంబాలు కూడా బాగుపడాలి. దేవుడు కోరుకుంది ఏంటి? మనం మనం మాత్రమే రక్షింపబడాలని అనుకుంటే మనం సువార్త చేయనక్కర్లా. మనతో పాటు అందరూ రక్షింపబడాలనే కదా మనం సువార్త చేస్తున్నాము. నశించిపోవడం దేవుడికి ఇష్టమా? సువార్త చేసుకుంటూ వెళ్తున్నామా లేదా? ఎంతమంది సువార్త చేస్తున్నాము? మ్యాక్సిమం అందరం సువార్త చెప్తాం దేవుని కృపను బట్టి. చెప్పని వాళ్ళు ఈ రోజుతో కూడా మీరు స్టార్ట్ చేయండి. మనం ఈ రోజు విన్న వాక్యాన్ని సండే నువ్వు చర్చికి వెళ్ళావా, ఏం చెప్పారు పాస్టర్ గారు, ఏం విన్నావు సండే స్కూల్లో అని చెప్పేసి మిమ్మల్ని అడిగినప్పుడు మీరేం చెప్పాలి? పలాని వాక్యం మనకి చెప్పారు, పలాని మాకు బోధించారు, మాకు నచ్చింది అని చెప్పడం ద్వారా ఓహో మాకు కూడా మాకు కూడా ఇలాంటి వాక్యం కావాలి, మాకు కూడా ఇలాంటి మందిరం కావాలి, మాకు కూడా ఇలాంటి సండే స్కూల్ కావాలని చెప్పేసి ఒకరిలో ఏం జరుగుతుంది? ఆశ అనేది చిగురిస్తుంది.
ఇక్కడికి వచ్చి మనం పడుకున్నాడు.
వాక్యం అనేది తనలో చిగురిస్తుంది. చిగురించి వాళ్ళు ఏం చేస్తారు? మందిరానికి రావడం స్టార్ట్ చేస్తారు. అవునా? మందిరానికి రావడం స్టార్ట్ చేస్తారు. తర్వాత బైబిల్ చదువుతారు. అలా చాలా విషయాలు వాళ్ళు కూడా అభివృద్ధి పొందుతూ ఉంటారు. అయితే ఇక్కడ విరిగిపోయిన పాత్రలు ఎవరు? ఈ విరిగిపోయిన పాత్రలు ఎవరు? ఈ విరిగిపోయిన పాత్రలు ఎవరు చెప్పనా? చెప్తానా? చెప్తారా? మనం ఎందుకు అవుతాం? మనం ఇంకా విరగొట్టబడలేదు ఇంకా. ఓకే, ప్రభు తర్వాత సేవకులు, సువార్థికులు. అర్థమవుతుందా? సేవకులు, సువార్త చేసేవాళ్ళు దేవుడు ఎంత నలకొడతారు తెలుసా? దేవుడు బంగారాన్ని వెండిని కోరుకోలేదు, మట్టి పాత్రల్ని మాత్రమే ఆయన కోరుకున్నారు. విరిగి నలిగిన హృదయము దేవునికి.
ఇష్టమైన విరిగిపోయిన వారిని, వారిని నలిగిపోయిన వారిని, అలా ఉన్న వారిని ఇలా నలకొడతారు. ఎప్పుడైతే నిన్ను అలా నలకొడతారో నువ్వేం చేస్తావు? దేవునికి దగ్గరగా వెళ్తావు. నువ్వేమైతే విన్నావో ఈరోజు ఆ విత్తనాలన్నీ కూడా నువ్వు స్ప్రెడ్ చేస్తే ఫలిస్తుందా? నీలో దాచుకుంటే ఫలిస్తాయా? అది అది మనము మన దైవికంగా చూసుకుంటే మనం ఏం చేయాలి? వాక్యం అనేది మనకి అనేక మందికి చెప్తూ ఉండాలి. దేవుని యొక్క సువార్త అనేది అనేక మందికి స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. తనకు తెలీదు విత్తనాలు నాటబడ్డాయని తెలుసా? తనకి తెలియదు, తను వెళ్ళిపోతూ ఉంది, తను అలా పట్టుకొని వెళ్ళిపోతూ ఉంది, విత్తనాలన్నీ పడిపోతూ ఉన్నాయి, అవి నాటబడతాయి అని చెప్పేసి తనకు తెలియదు. ఇది మనకు కూడా అంతే. మనము సువార్త కరపత్రాలు ఇచ్చుకుంటూ వెళ్తాము, కానీ అది ఫలిస్తుందని నీకు తెలుసా? తీసుకున్న వాళ్ళందరూ క్రైస్తవులుగా మారుతారని మనకు తెలుసా? ఎవరు తెలుసు? ఏసయ్యకి తెలుసు. ఏసయ్య ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఆయన కొరకు ఏర్పరచుకున్నాడు.
ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి.
మిమ్మల్ని నన్ను కూడా ఏసయ్య ఏర్పరచుకున్నాడు. ఏసయ్య ప్రతి ఒక్కరిని కూడా ఏదో ఒక సందర్భంలో, ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక విధంగా దేవుడి ద్వారా మనకు దగ్గరగా ఉంటాడు.
నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము.
అవునా? రోడ్డు మీద పెట్టడానికి కూడా తేడా ఉంది, కానీ దేవునికి మనము దగ్గరగా అవ్వవచ్చు. అవునా? సరే, ఈ స్టోరీ ఓకేనా?
సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న.
బాగుందా? బాగుందా లేదా చెప్పండి అమ్మా. చాలా బాగుందా? Thank you. అయితే మనము సాంగ్.